ఈ గడ్డి యొక్క విశిష్టత ఏమిటంటే సూపర్ నేపియర్ అండి. ఇది థాయిలాండ్ వాళ్ళు డెవలప్ చేసి మనకు పంపించారు. ఇది ట్వెల్వ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. అంటే మనకి మిల్క్లో బటర్ పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది, ప్లస్ మిల్క్ శాతం కూడా పెరుగుతుంది. ఇది ఆల్రెడీ ప్రూవ్డ్. ప్లస్ ఏంటంటే ఫర్ యానము ఎకరానికి రెండు వందల టన్నులు వస్తుందండి. The fastest growth. ఈ కాండం కూడా వితౌట్ ఫైబరు చాలా మెత్తగా హాయిగా ఉండడంతో మేకలు కానీ గేదెలు కానీ ఆవులు కానీ చాలా హాయిగా ఆనందంగా నవిలి తింటాయండి. అందువల్లనే దీన్ని సెలెక్ట్ చేసి రైతులందరికీ ఇద్దారని చెప్పేసి మాకు ఆలోచన వచ్చిందండి. ఇప్పుడు పశుగ్రాసాలకి ఎంత ఇబ్బందిగా ఉంటుందో అందరికీ తెలుసున్న విషయమే. మేకలను పెంచుకునే వాళ్ళు కానీ, ఆవులు పెంచుకునే వాళ్ళు కానీ, గేదెలు పెంచుకునే వాళ్ళు కానీ పశుగ్రాసం కావాలంటే ఇది థాయిలాండ్ వాళ్ళు డెవలప్ చేసిన సూపర్ నేపియర్ సీడ్ ఇక్కడ మేము బాగా డెవలప్ చేస్తున్నాం. అందరికీ కూడా కొంచెం కొంచెం ఇద్దామనే ఉద్దేశంతోనే ఎవరి మట్టుకు వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు డెవలప్ చేసుకుని వాళ్ళు పశువులు మేపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మన శివప్రసాద్ గారు ఆధ్వర్యంలో దేశీయ వరి వరి విత్తనాలు నాలుగు వందల ఎనభై రకాల విత్తనాలు ఆయన సేకరించారు. మన జన్యు మార్పిడి కానీ హైబ్రిడ్లు కానీ తినడం వల్ల ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు కలుగుతున్నాయో అందరికీ తెలిసిన విషయం. ఈ దేశీయ విత్తనాలు తిని అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని ఆయన సంకల్పంతో మేము కూడా అందరం సహకరించి ఇక్కడ ఈ వరి విత్తనాలని వేయడం జరుగుతుంది. ఈ నాలుగు వందల ఎనభై రకాల వరి విత్తనాలు ఉత్పత్తి అయ్యి పంట చేతికి వచ్చిన తర్వాత రైతులందరికీ పంచిపెట్ట పంచిపెట్టదలుచుకున్నామండి మేము. అదేవిధంగా మన దేశీ కాయగూరల విత్తనాలు, నాటు కాయగూరల విత్తనాలు కూడా చాలా సేకరించడం జరుగుతుంది. ఆయన అవి కూడా వేయడం మొదలెట్టామండి. ఇప్పుడు త్వరలో రెండు మూడు నెలల తర్వాత అవి కూడా పంటల దగ్గరికి వచ్చినంటే అందరికీ మేము ఈ నాటు కూరగాయల విత్తనాలు కూడా అందరికీ పంచిపెట్టదలుచుకున్నాం.